నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఈనాటి వీకెండ్ న్యూస్లోని వివరాల్లో ఉన్నాయి. చరిత్రలో నిలిచిపోయేలా కడపలో తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించనున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మహానాడు ఏర్పాట్లను మంత్రి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ చరిత్రలో నిలిచిపోయే విధంగా మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. కడపలో తెదేపా మహానాడు సందడి చేశారు. బహిరంగ సభకు ఐదు లక్షల మంది నేతలు, కార్యకర్తలు రానున్నారని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. మరికొన్ని గంటల్లో ప్రారంభం కానున్న మహా సంగ్రామానికి నాయకులంతా హాజరు అవుతున్నారు. మహానాడు ఏర్పాట్లను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఇతర ముఖ్య నాయకులు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కార్యక్రమంలో మంత్రులు నిమ్మల నాయుడు, రామానాయుడు, కొల్లు రవీంద్ర, పి నారాయణ తదితరులు పాల్గొన్నారు. చరిత్రలో నిలిచిపోయే విధంగా తెదేపా అధిష్టానం కడపలో మహానాడు నిర్వహించనుందని అచ్చెన్నాయుడు చెప్పారు. అందుకు అవసరమైన భారీ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కడప నగర సమీపంలో సుమారు నూట యాభై ఎకరాల్లో మహానాడు నిర్వహించనున్నామని ఆయన తెలిపారు. ఈ మేరకు ఆదివారం నుంచి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సహచర మంత్రులు, నాయకులతో మహానాడు ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఐదు లక్షల మంది అభిమానులు, నాయకులు, కార్యకర్తలు రానున్న నేపథ్యంలో అందుకు అవసరమైన ప్రణాళిక రూపొందించి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని ఆయన తెలిపారు. ప్రతినిధుల రాకతో సభకు ప్రత్యేక ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు నిశితంగా పర్యవేక్షిస్తున్నారు. బహిరంగ సభ వేదిక, భోజనశాల, జనరేటర్ల ఏర్పాటు, విద్యుత్ సరఫరా పనులు నిర్వాహకులను అడిగి తెలుసుకొని పలు సూచనలు జారీ చేస్తున్నారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని వారికి సూచించారు. కడపలో తెదేపా మహానాడు సందడి వాతావరణం నెలకొంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మూడు రోజుల పాటు ఈ పండుగ జరగనుంది. ఏర్పాట్లలో పాలు పంచుకోవటానికి ఇప్పటికే పలువురు కీలక నేతలు కడపకు చేరుకున్నారు. వేదికలు, ప్రాంగణాల నిర్మాణ పనులు పరిశీలించారు. మరోవైపు రకరకాల వంటకాల తయారీ, వడ్డింపులకు వీలుగా వేరువేరుగా ప్రాకారాలు నిర్మిస్తున్న స్టాళ్లను పరిశీలించారు. మహానాడు బహిరంగ సభ, ప్రతినిధుల సమావేశాలు, భోజన ఏర్పాట్లకు సుమారు నూట ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణాన్ని వినియోగిస్తున్నారు. మరోవైపు వేలాదిగా రానున్న వాహనాల కోసం పార్కింగ్కు మూడు వందల ఎకరాల స్థలాన్ని చదును చేసి సిద్ధం చేశారు. మహానాడు ప్రాంగణాన్ని రేఖా చిత్రం ద్వారా పరిశీలన చేశారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ఇక్కడ తొలిసారిగా కార్యక్రమం నిర్వహిస్తున్నందున చరిత్రకెక్కే విధంగా ఏర్పాట్లు చేయాలని భావించి అందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏర్పాట్లలో ఎలాంటి రాజీ పడకుండా చేపట్టాలని సూచించారు. మహానాడు చివరి రోజైన ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించే బహిరంగ సభకు ఐదు లక్షల మంది నేతలు, కార్యకర్తలు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు మంత్రులు.
మహానాడు ఏర్పాట్లను వేదిక వద్ద భద్రత, పార్కింగ్ ప్రదేశాలు, ప్రధాన వేదిక, ఫుడ్ కోర్టుల వద్ద బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. మహానాడు ప్రారంభం నుంచి ముగిసే వరకు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ట్రాఫిక్ కు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు ఇతర ముఖ్య నాయకులు, పోలీసు అధికారులు సభా ప్రాంగణ నిర్వాహకులకు తెలియజేశారు.
జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మన్ కీ బాత్ ప్రత్యక్ష ప్రసారం నిర్వహించినట్లు బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మన్ కీ బాత్ నూట ఇరవై రెండవ ఎపిసోడ్ ఆదివారం బీజేపీ srikakulam జిల్లా పార్టీ కార్యాలయంలో లైవ్ టెలికాస్ట్ ద్వారా నిర్వహించినట్లుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో రెండు జిల్లాల నుండి లైవ్ టెలికాస్ట్ కి అవకాశం కల్పిస్తే అందులో srikakulam జిల్లా ఉండటం ఆనందదాయకమని అన్నారు. ప్రోగ్రాం ఇన్ఛార్జ్ యువమోర్చా నాయకుడు దన్నాన మదన్ మోహన్ రావు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలు అంశాలపై తన మనసులోని భావాలను తెలిపినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు పూడి తిరుపతిరావు, పైడి వేణుగోపాలం, అట్టాడ రవిబాబ్జీ, బిర్లంగి ఉమామహేశ్వరరావు, చల్లా వెంకటేశ్వరరావు, చింతపల్లి దుర్గారావు, గాంధీ, గొలివి కరుణాకర్, రావాడ పురుషోత్తం, పూజారి చల్లయ్య, బైపల్లి రాజేశ్వరి, పోకతోట చింపాచలం, సింగుపురపు వెంకటరమణ, కనుగుల లలిత కుమారి, రుప్ప బాలకృష్ణ, చింతాడ భూషణ్ రావు, డాక్టర్ పైడి సింధూర, డాక్టర్ దానిటి శ్రీధర్, శ్రీ రామానంద స్వామి, వైశ్యరాజు మోహన్ రాజు, రెడ్డి సూర్య ప్రసాద్ నాయుడు, క్రియాశీలక సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి ఉత్సవాల్లో ఆనందంగా తిరిగిన చిన్నారులు విద్యుత్ షాక్తో క్షణాల్లోనే మృత్యువాత పడ్డారు. వారిని కాపాడేందుకు వెళ్లిన ఒక వ్యక్తి మృతి చెందడంతో పాటు మరో ఇద్దరు తీవ్ర గాయాలు పాలవడంతో కంచిలి మండలం చిలిపుట్టుగలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కంచిలి మండలం తలతంపర పంచాయతీ చిల్లిపుట్టుక గ్రామంలో విద్యుత్ షాక్ గురై సోమవారం ఉదయం ముగ్గురు మృతి చెందారు. స్థానికులు చెప్పిన సమాచారం మేరకు గ్రామ దేవత ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన విద్యుత్ అలంకరణ వైర్లు తెగిపడి విద్యుత్ ఘాతానికి గురై ముగ్గురు మృతి చెందారని చెప్పారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఉన్నారు. మొదట నోలియా కాళిదాసు విద్యుత్ ఘాతకానికి గురై మృతి చెందగా, బాలుణ్ణి రక్షించడానికి వెళ్లిన బల్లెడ నందిని విద్యుత్ షాక్ గురై అసువులు బాసింది. వీరిద్దరినీ కాపాడే ప్రయత్నించిన చిల్లా ఈశ్వరరావు విద్యుత్ ఘాతానికి గురై ఘటన స్థలంలోనే మృతి చెందారు. వీరితో పాటు సుడియా మనోజ్తో పాటు మరొకరు విద్యుత్ షాక్ గురై తీవ్ర గాయాలతో కంచిలి ఆసుపత్రిలో చేరారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. విద్యుత్ ఘాతానికి గల కారణాలు తెలియజేయ విద్యుద్ఘాతానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. కంచిలి ఎస్ఐ పారినాయుడు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. విద్యుద్ఘాతానికి గురై ముగ్గురు మృతి చెందిన ఘటనపై మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ మేరకు కడప నుంచి అధికారులతో ఆయన ఫోన్లో మాట్లాడారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని కంచిలి వైద్యులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు మంత్రి అచ్చెన్నాయుడు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు యోగాంధ్ర నిరంతర కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు నుండి జూన్ పది వరకు జిల్లా వ్యాప్తంగా పలు చారిత్రక ప్రదేశాలలో యోగా ప్రదర్శనలను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరిట రాష్ట్ర వ్యాప్తంగా యోగా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందుకు అనుగుణంగా srikakulam జిల్లాలో నాలుగు ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో కార్యక్రమాలు నిర్వహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. మే ఇరవై ఏడు నుంచి జూన్ పది వరకు ఈ యోగా శిబిరాలు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నిర్వహించనున్నారు. మే ఇరవై ఏడున డచ్ బిల్డింగ్లో, జూన్ మూడున అరసవిల్లి సూర్య దేవాలయంలో, జూన్ ఏడున సాలిహుండ బౌద్ధ స్తూపాల వద్ద, జూన్ పదిన కళింగపట్నం బీచ్లో యోగా శిబిరాలు నిర్వహించనున్నారు. ప్రతి కేంద్రానికి వెయ్యి మందిని హాజరయ్యేలా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ సూచించారు. కొన్ని శాఖల జిల్లా అధికారులు సమీకరించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ప్రత్యేక బాధ్యతలు సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ సూచించారు. రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ను మొత్తం కార్యక్రమానికి సమన్వయ అధికారిగా నియమించారు. ట్రాఫిక్ నియంత్రణకు పోలీస్ శాఖను, తాగునీరు, గ్రీన్ కార్పెట్, శానిటేషన్ వంటి ఏర్పాట్లకు మున్సిపల్, పంచాయతీ, ఆరోగ్య శాఖలను కలెక్టర్ బాధ్యతలు అప్పగించారు. రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ను మొత్తం కార్యక్రమానికి సమన్వయ అధికారిగా నియమించారు. ట్రాఫిక్ నియంత్రణకు పోలీస్ శాఖను, తాగునీరు, గ్రీన్ కార్పెట్, శానిటేషన్ వంటి ఏర్పాట్లకు మున్సిపల్, పంచాయతీ, ఆరోగ్య శాఖలను కలెక్టర్ బాధ్యతలు అప్పగించారు. పర్యాటక ప్రదేశాల చరిత్ర, ఫ్లెక్సీలు, బ్యానర్ల ఏర్పాటు, యోగా పోటీల నిర్వహణ వంటి అంశాల్లో ఆయా శాఖల సమన్వయం అవసరమని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలో అన్ని స్థాయిల్లో అధికారులు సమర్థవంతంగా పనిచేసి యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని కలెక్టర్ పుండ్కర్ పిలుపునిచ్చారు.
వెయ్యి మందికి పైగా యోగా సాధకులు యోగాసనాలు క్రమశిక్షణతో ప్రదర్శిస్తూ చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. srikakulam నగరంలోని చారిత్రక డచ్ భవనం వద్ద మంగళవారం ఉదయం జరిగిన యోగా ప్రదర్శన ఆహుతులను అలరించింది.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కింద srikakulam జిల్లాలో యోగా శిబిరం మంగళవారం ఉదయం చారిత్రక డచ్ బిల్డింగ్ ప్రాంగణంలో వైభవంగా జరిగింది. చారిత్రాత్మక నగరమైన srikakulam కళింగులు, విజయనగర సామ్రాజ్యవాల వారసత్వంతో కూడిన గొప్ప సాంస్కృతిక కేంద్రంగా పేరుగాంచింది. పురాతన దేవాలయాలు, సంప్రదాయ కళారూపాలు, దసరా వంటి పండుగలతో ఇక్కడ జీవితం ఉత్సాహంగా కొనసాగుతుంది.
వ్యవసాయం, తీర ప్రాంత సౌందర్యంతో పాటు మతపరమైన సాంప్రదాయాల సమ్మేళనం ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా చేస్తుంది. పదిహేడు నుంచి పద్దెనిమిదవ శతాబ్దాల్లో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాణిజ్యానికి srikakulam న్ని కేంద్రంగా ఎంచుకుని నిర్మించిన డచ్ భవనం యూరోపియన్ స్థానిక నిర్మాణ శైలుల మేళవింపుతో ఈ ప్రాంతంలో వాణిజ్య సంబంధాలు, వలస ప్రభావాన్ని గుర్తు చేస్తూ సాంస్కృతిక వారసత్వానికి నిదర్శనంగా నిలిచింది. అలాంటి చోట ఈ యోగా శిబిరం నిర్వహించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వెయ్యి మంది పాల్గొన్న ఈ మహాశిబిరం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సారథ్యంలో అధికారులు సమన్వయంతో ఘనంగా నిర్వహించారు. వెయ్యి మంది హాజరయ్యేలా శిబిరాన్ని పది భాగాలుగా విభజించారు. ప్రతి బ్లాక్ ఎదురుగా ఒక యోగా నిపుణుడు ప్రదర్శననిచ్చారు. ప్రధాన వేదికపై నైపుణ్యం కలిగిన యోగా గురువు ఆధ్వర్యంలో ప్రత్యేక డెమో సెషన్ నిర్వహించబడింది. మొత్తం ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు మంది యోగా ఇన్స్ట్రక్టర్లు శిబిరాన్ని విజయవంతంగా నడిపించారు. ఫ్లెక్సీలు, బ్యానర్లతో అలంకరించారు. డచ్ బిల్డింగ్కి చారిత్రక ప్రాముఖ్యత ఉన్న నేపథ్యంలో ప్రాంగణాన్ని ఫ్లెక్సీలు, బ్యానర్లతో అలంకరించారు. తాగునీరు, అల్పాహారం, శానిటేషన్ వంటి సదుపాయాలు మున్సిపాలిటీ సమకూర్చింది. మున్సిపల్, ఆరోగ్య, పంచాయతీరాజ్ శాఖలతో పాటు ప్రభుత్వ విభాగాల నుంచి వందలాది మంది అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా యంత్రాంగం పిలుపు మేరకు పెద్ద ఎత్తున ప్రజలు కూడా కార్యక్రమానికి తరలివచ్చారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ఆయుష్ కోఆర్డినేటర్ డాక్టర్ జగదీష్, సెట్శ్రీ సీఈఓ ప్రసాదరావు, జిల్లా టూరిజం అధికారి Narayanarao, D M and H O Anitha, I C D S P D Shantisri, D R D A P D Kiran Kumar, Srikakulam R D O Sai Pratyusha, D S D O Sridhar, Patanjali yoga ప్రతినిధి చిన్నబాబు, మున్సిపల్ కమిషనర్ బివిడి ప్రసాదరావు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు నటుకుల మోహన్, రవికుమార్, డాక్టర్ రవికుమార్, నూక సన్యాసిరావు, వైద్యాధికారి సీతరాజు, కాంపౌండర్ చంద్రశేఖర్, యోగా గురువులు Murali, Tangi Swathi, Kalpana, art of living ప్రతినిధి సందీప్, గాయత్రి, మురళీకృష్ణ, పలు సంస్థల నుంచి యోగా శిక్షకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్రమ మద్యం జిల్లాలో నిర్మూలించేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాల్సిందేనని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. నవోదయం కార్యక్రమంలో భాగంగా ఎక్సైజ్ శాఖ చేపడుతున్న కార్యక్రమాలు ఆయన మంగళవారం సమీక్షించారు.
అక్రమ మద్య నిర్మూలనకు నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని సమగ్రంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. సోమవారం సాయంత్రం ఆయన excise deputy commissioner Srikanth Reddy, assistant commissioner రామచంద్రరావుతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఇప్పటివరకు జిల్లాలో ఏడు వందల డెబ్బై ఐదు బైండ్ ఓవర్లు, అరవై రెండు కేసులు, మూడు వందల యాభై లీటర్ల పైగా మద్యం స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు వివరించారు. ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట ప్రాంతాల్లో అధిక కేసులు నమోదయ్యాయని అన్నారు. నవోదయం టూ పాయింట్ ఓ ఐదు దశల్లో కొనసాగుతుందని, నిరంతరం పర్యవేక్షణ, గ్రామ సభల ద్వారా చైతన్యం, ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాల కల్పన, పీడీ చట్టం ప్రయోగం వంటి అంశాలపై సీరియస్గా ప్రయత్నాలు చేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. రెవెన్యూ, పోలీసు శాఖల సమన్వయం ఎంతో కీలకమని అన్నారు. సమావేశంలో ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లు, టాస్క్ ఫోర్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండెల్లో దైవంగా నిలిచిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కడపలో జరుగుతున్న మహానాడులో ఎన్టీఆర్ జయంతి వేడుకల సందర్భంగా ఆయన మాట్లాడారు.
దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఘన నివాళులర్పించారు. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అని చెప్పారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు అని కొనియాడారు. సంక్షేమ పథకాలను ప్రజల ముంగిటకు పరిచయం చేసిన మహానుభావుడు ఎన్టీఆర్ అని చెప్పారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే సంక్షేమ పథకాలకు రూపకల్పన చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. నిరుపేద జీవితాల్లో సంక్షేమ వెలుగులు నింపిన మహనీయుడు ఎన్టీఆర్ అని, బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన మానవతావాది ఎన్టీఆర్ అని అన్నారు. స్త్రీలకు సాధికారతనిచ్చిన సంస్కర్త స్వర్గీయ నందమూరి తారక రామారావు అన్నారు. ఆయన ఆశించిన సమ సమాజాన్ని సాధించుకుందామని ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ ఆశయ సాధనలో అనుక్షణం పనిచేద్దామని మంత్రి అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. తెలుగు జాతిని నెంబర్ వన్ చేసేందుకు కంకణబద్ధులై ఉన్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చెప్పారు.
వీకెండ్ న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.